స్వహాదచ్చనేన్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. సత్యం చ పరిహించామి. అమృతమస్తు అమృతోవసనమతే. ఓం ప్రాణాయ స్వ యజమానస ఆతా షోడభక్తోదర నైవేద్యం సమర్పయామి. మంగళమా నీరాంజన దీపం దర్శయామి. యజమానస భన్మ అతాసి మహాకాళి మహాలక్ష్మి భన్మరి ఓం మృతభ్యః.
నమో పార్వతీపతి హర హర మహాదేవ హర దశరథ రామచంద్ర భగవానికి జై.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
హర హర మహాదేవ్.
శంభో శంకర.
ఈ నెల ఫిబ్రవరి 15, 16, 17 3 రోజుల పాటు జాతర ఉత్సవాల సందర్భంగా శ్రీ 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 పర్వతవర్ధిని లొంకరామలింగేశ్వర మహాక్షేత్రం లొంకనందు అంగరంగ వైభవంగా 3 రోజుల పాటు జాతరోత్సవాలు నిర్వహించబడుతుంది ఆలయ కమిటీ ఆధ్వర్యంలో. అందులో భాగంగా సిరికొండ గ్రామంలోని ఉపదేవాలయంలో శ్రీ లొంకరామలింగేశ్వర ఆలయంలో ఈరోజు దీపారాధన దీపోత్సవం సందర్భంగా దీపారాధన కార్యక్రమాన్ని ప్రారంభించడం, అంటే జాతర ఉత్సవాలు ప్రారంభమైనట్టు ఈ రోజు నుండి. ఈ రోజు నుండి సిరికొండలో 3 రోజుల పాటు పల్లకి సేవ ఉంటుంది. అలాగే లొంక రామలింగేశ్వర క్షేత్రం లొంకనందు 2 రోజులు పల్లకి సేవ ఉంటుంది. ఈ పల్లకి సేవలో అందరూ కూడా గ్రామ ప్రజలు పెద్ద మొత్తంలో స్వామివారిని ఊరేగింపుగా తీసుకెళ్లి జాతర ఉత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహించుకోవడం జరుగుతుంది.
మహాశివరాత్రి సందర్భంగా ఈరోజు దీపోత్సవం జరిగింది. ఈరోజు నుంచి 3 రోజులు శావ ఇక్కడ తీస్తారు. 2 రోజులు మహాశివరాత్రి లొంకలో లొంకరామలింగేశ్వర స్వామి లొంకలో 2 రోజులు శావ తీస్తారు. మూడో రోజు ఇక్కడ కూడా శావ జరుగుతుంది. ఇందులో ఉత్సవ కార్యక్రమంలో ఆలయ అభివృద్ధి కమిటీ అన్ని ఏర్పాట్లు చేశారు. వామదేవాయ నమో స్నానం సమర్పయామి. జ్యేష్ఠాన్ మహావస్త్రం సమర్పయామి. శ్రేష్ఠాన్ మహామూర్తం సమర్పయామి. తిలాయ నమః తిలాక్షరాన్ సమర్పయామి. బిల్వాయ నమః బిల్వదళం సమర్పయామి. యజమాన సదా భన్వాసే లుంక రామలింగేశ్వర స్వామి భన్వ లుంక రామలింగేశ్వర భగవానికి.
శివాయ మంగళం.
మంగళ మహానీరాంజన దీపం దర్శయామి. కట్టి
శివాయ మంగళం. శ్రీ మంగళం శ్రీకార మంగళం మంగళం మాధవేన దయా సింధు బీజ మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం ఓమాయ మంగళం. ఓం మంగళం ఓంకార.
మంగళం ఓం నమః శివాయ మంగళం మంగళం నాకార మంగళం నాగవేద దయా సింధు ఈశ మంగళం ఓం మంగళం.